మీ కళ్ళను ప్రేమించండి, దృష్టిని కాపాడండి. డాక్టర్ స్నేహ ప్రత్యూష. దృష్టిలోపం లేని సమాజం నిర్మిద్దాం. Principal doctor Srinivasulu. నేత్రదానానికి వయస్సు పరిమితి లేదు. స్నేహిత అమృతహస్తం సేవా సమితి అధ్యక్షులు రాజు. కళ్ళను ప్రేమించండి, దృష్టిని కాపాడండి అని నగరిగుట్ట పట్టణ ప్రాథమిక వైద్యశాల వైద్యులు డాక్టర్ స్నేహ ప్రత్యూష పేర్కొన్నారు. ప్రపంచ దృష్టి దినోత్సవం సందర్భంగా ఎన్ఎస్ఎస్ యూనిట్ మరియు స్నేహిత అమృతహస్తం సేవా సమితి నేత్ర సేకరణ కేంద్రంల సంయుక్త ఆధ్వర్యంలో పులివెందుల పట్టణంలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో మీ కళ్ళను ప్రేమించండి అనే అంశంపై కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ శ్రీనివాసులు అధ్యక్షతన నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ స్నేహ ప్రత్యూష మాట్లాడుతూ, ఈ సృష్టిలోని అందాలను చూడాలంటే దృష్టి ముఖ్యం. కాబట్టి ఆ దృష్టిని కాపాడుకోవటానికి మీ కళ్ళను ప్రేమించాలని, తద్వారా దృష్టిలోపం రాకుండా ఆకుకూరలు, గుడ్డు, చేపలు లాంటి పౌష్టికాహారం తీసుకోవాలని సూచించారు. మనిషి బ్రతికి ఉన్నంత వరకు కళ్ళను కాపాడుకోవటానికి, మనిషి మరణానంతరం కూడా మన కళ్ళు బ్రతికి ఉండాలి అంటే నేత్రదానం ఒక్కటే మార్గమని చెప్పారు. ఒక మనిషి మరణం తరువాత నేత్రదానం చేయటం ద్వారా అంధత్వంతో ఉన్న ఇద్దరు అంధులకు చూపు ఇవ్వచ్చు అన్నారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ శ్రీనివాసులు మాట్లాడుతూ, అన్ని దానాల కన్నా నేత్రదానం ఎంతో పుణ్యకార్యం అని, ఈ నేత్రదానానికి ప్రతి కుటుంబం అవగాహన కలిగి దృష్టిలోపం లేని సమాజం నిర్మిద్దామని, అలాగే నేత్రదానాన్ని ప్రోత్సహించాలి అన్నారు. వైస్ ప్రిన్సిపల్ బాలనారాయణ మాట్లాడుతూ, మనిషి శరీరంలోని ప్రతి అవయవం చాలా ముఖ్యమైనది. అందులో నేత్రాల ప్రాధాన్యత చాలా ప్రధానమైనది అని, వాటిని సంరక్షించుకోవటం మనందరి బాధ్యత అన్నారు. ఈ సందర్భంగా స్నేహిత అమృతహస్తం సేవా సమితి నేత్ర సేకరణ కేంద్రం అధ్యక్షులు రాజు మాట్లాడుతూ, మనిషి మరణం తర్వాత కూడా ఈ సృష్టిని చూడాలి అంటే బ్రతికి ఉండగా దృష్టిని కాపాడుకోవాలని, అలాగే కుటుంబంలోని వ్యక్తి లేదా సన్నిహితులు వయస్సుతో సంబంధం లేకుండా ఎవరు మరణించినా నేత్రదానం చేయటానికి అర్హులే అని, మరణించిన వ్యక్తి కేవలం కుటుంబ సభ్యుల అంగీకారం ఉంటే చాలు. కావున నేత్రదానానికి అంగీకరించి 9966509364కి సమాచారం అందించి మీ నేత్రదానాన్ని ప్రోత్సహించాలి అన్నారు. అనంతరం నేత్రదానం నినాదాలు, పోస్టర్లు ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల NSS unit 1 and 2 programme అధికారులు శ్రీనిత, శ్రీనివాసులు, సేవా సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.